Teja కిచెన్కు స్వాగతం సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను మంచి వంట చేద్దామని డిసైడ్ అయ్యాను. మంచిగా గొంతుకు జలుబు లేకుండా ఉండడానికి మంచి ఐటెం అయితే చేస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, చూసేయండి. నేనైతే ఈ బియ్య పిండితోని మంచిగా చేద్దామని అనుకుంటున్నాను. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మరి చూసేద్దామా వంటను. బియ్యపిండి అయితే ఒక పావు కేజీ అయితే తీసుకున్నాను. మీరు ఎంత కావాలనుకుంటున్నారో అంత తీసుకోవచ్చు. తక్కువ ఇంగ్రీడియంట్స్తోని చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కారపొడి ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకున్నాను. తర్వాత ఇందులో పసుపు ఒక చిటికెడు, అలా చిటికెడు వేసుకోవాలి. ఎందుకంటే పసుపు వేసుకోవడం వల్ల మన గొంతుకు మంచిగా పడుతుంది, దగ్గు కూడా తగ్గుతుంది, దగ్గు జలుబు ఉంటే. ఇది ఓమను ఇలా నలుపుకొని వేసుకోవాలి. మంచిగా ఇలా నలపాలి. నలుపుకొని ఇందులోనైతే వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకుందాము. ఇప్పుడు దీన్ని చిన్న పిల్లలు తినరు కదా ఓమను. ఓమ తినడం వల్ల ఏంటంటే జలుబు అనేది, దగ్గు మంచిగా తగ్గుతుంది. అందుకోసమని మనం ఓమను తినాలి. కానీ కొంచెం కడుపులో మండుతుంది. ఇప్పుడైతే ఇందులో సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకొని కలిపేసుకుందాము. తగినంత సాల్ట్. ఇంతేనండి, తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా బాగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకొని చపాతీ ముద్దలాగా కలిపేసుకుందాము. మంచిగా కలుపుకుందాము దీన్ని. మీకు ఎంతమందికి నచ్చుద్దో ఇలాంటివి కామెంట్ చేయండి. కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని కలిపేసుకుందాం. ఇలా మంచిగా సాఫ్ట్గా వేసుకొని ఇలా ముద్దలాగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక పీట పెట్టుకొని ఇందులో పొడిపిండి వేసుకోవాలి. ఇలా పొడిపిండిని వేసుకొని ఇప్పుడు ఈ ముద్దను ఇలా పెట్టుకొని ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకుందాము. పల్చగా కాకుండా మందంగా కాకుండా మామూలుగా ఒత్తుకోవాలి దీన్ని. ఇంకా వేడి నీటితోనైతే చాలా బాగా వస్తుంది ఇది. ఇలా ఒత్తుకోవాలి.
ఇంత ఒత్తుకుంటే సరిపోతుంది, బాగా పల్చగా అవసరం లేదు. మీరు ఇంకా పెద్దగా అనుకుంటే పెద్దగా ఒత్తుకోవచ్చు. ఇలా ఒత్తుకున్న తర్వాత దీన్ని అయితే కట్ చేద్దాం. ఇప్పుడు కట్ చేద్దాము. మీకు ఏ షేప్లో అంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకోవాలి. మిగతా పిండి కూడా ఈ విధంగానే ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకొని ఇలా పెట్టుకోవాలి. అన్నీ ఇలానే చేసేసుకుందాం. ఇలా అన్నీ ఈ విధంగానే చేసుకొని పెట్టుకోవాలి. మనము కొంచెం లైట్గా ఆరనివ్వాలి వీటిని, ఎందుకంటే మంచిగా అవడానికి ఆరనివ్వాలి. ఈ ఓమ తినడం వల్ల, ఓమను వాటర్లో వేసుకొని బాయిల్ చేసుకొని వడగట్టుకొని తాగడం వల్ల మనకు దగ్గు జలుబు అనేది పోతుంది. అది తాగని వాళ్ళు ఇలా చేసుకొని తినేయొచ్చు. ఇప్పుడు నేనైతే ఒక్కొక్కటిగా ఇందులో వేస్తున్నాను. ఇలా వేసుకోవాలి. కొంచెమే నూనె పోసుకోవాలి, ఎందుకంటే మనము పిండితో చేసాము కదా, అందుకోసమనే ఇలా చేసుకోవాలి. ఇలా ఒక 4 వేసుకొని కాల్చుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పుకొని కాల్చుకుందాం. ఇప్పుడు తిప్పేసుకుందాం దీన్ని. మంచిగా ఎర్రబడాలి, అప్పుడైతేనే బాగుంటాయి ఇవి. బియ్యం పిండి ఉంటే చాలు చేసుకోవడానికి. గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి గోధుమ పిండితో కూడా. రెండు సైడ్ల మంచిగా కాల్చుకోవాలి. ఇప్పుడు ఇది కాలేంత వరకు ఒక సాంగ్ అయితే పాడుకుందాము. పండు వెన్నెల్లో నీవేను గానం, నీవేనా ప్రియనేస్తం అంటోంది నా ప్రాణం. ఎన్నెన్నో జ్ఞాపకాల తేలు జలపాతం. ఇలా సాంగ్స్ పాడుకుంటూ ఇలా వంట చేసుకుంటే చాలా బాగుంటుంది. నా గొంతు ఏంటంటే జలుబు చేసింది, అందుకోసమనే నేను ఇలా చేస్తున్నాను.
ఇలా రెండు సైడ్లు కాలిన తర్వాత వీటిని అయితే తీసేసుకుందాము. తీసుకొని ఒక గిన్నెలు పెట్టేసుకుందాం. మిగతా అన్నీ కూడా ఈ విధంగానే కాల్చుకోవాలి. మళ్ళీ ఒక్కొక్కటిగా వేసుకుందాము. ఇలా వేల్చుకొని కాల్చుకోవాలి. చూసారా, మన అయితే రెడీ అయిపోతున్నాయి మన అప్పాలు. చూసారా, మన అప్పాలు అయితే రెడీ అయిపోయాయి. వీటిని టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉన్నాయో. మంచి టేస్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి తింటే. చాలా సూపర్గా ఉన్నాయి, కరకరలాడుతూ చాలా బాగున్నాయి. మొత్తం తినేయచ్చు, కానీ కొంచెం చేద్దాం. మీకు ఇవి బాగా నచ్చాయి అనుకుంటున్నాను. మీకు ఇవి కనుక నచ్చినట్లయితే TejaKitchen ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు.